హాయ్ అండి, welcome back. నేను మీ swapna.
మరి ఈనాటి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి fruit సలాడ్. ఈ సమ్మర్లో టేస్టీగా కూల్ కూల్గా fruit సలాడ్ని చేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా టేస్టీగా తినేయొచ్చు అనమాట. అండ్ అలాగే ఈ fruit సలాడ్ చేసుకోవడం మాత్రం చాలా అంటే చాలా సింపుల్ అండి. మరి ఈ fruit సలాడ్ కోసంగా ముందుగా అయితే ఒక చిన్న కప్ తీసుకుని అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ యాడ్ చేసి అందులో ఒక త్రీ స్పూన్స్ custard పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది వెన్నెలా custard అండి. వెన్నెలా custard అయితేనే fruit సలాడ్కి చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ custard ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా స్పూన్తో చక్కగా దీన్నంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి. మనం ఈ ఉండలు లేకుండా ఎంత బాగా కలుపుతామో custard అంత స్మూత్గా వస్తుంది. ఇలా కలిపినటువంటి కస్టర్డ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక చిన్న బౌల్ స్టవ్ పైన పెట్టేసి అందులో
ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అండి, హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసేసాను.
ఈ మిల్క్ ఒక రెండు పొంగులు వచ్చే వరకు మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా పాలు కొంచెం మరిగిన తరువాత నేనైతే ఇందులో ఒక త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా షుగర్ తక్కువ తినే వాళ్ళైతే టూ స్పూన్స్ యాడ్ చేయండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఫోర్ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోండి. షుగర్ అంతా కరిగే వరకు ఒక్కసారి ఇదంతా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో నేను ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి, మిక్స్డ్ fruit అన్నమాట. ఇది మిక్స్డ్ fruit ఎసెన్స్ అండి. ఈ మిక్స్డ్ fruit ఎసెన్స్ని ఒక six to seven drops add చేశాను. ఒకవేళ మీ దగ్గర మిక్స్డ్ fruit లేకుంటే వెన్నెలా అయినా పైనాపిల్ అయినా ఏదైనా కానీ ఎసెన్స్ అయితే యాడ్ చేయండి. ఎసెన్స్ యాడ్ చేస్తే custard చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి custard ఉంది కదా, ఆ కస్టర్డ్ని కూడా ఇందులో వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలండి. గరిటెని కలపడం మాత్రం అస్సలు ఆపకూడదు. అలా ఆపామంటే పాలన్నీ బాగా ఉండగా అయిపోతాయి, గడ్డగట్టేస్తాయి. కాబట్టి custard వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం ఇలా ఒక టూ త్రీ మినిట్స్ గరిటెతో కలుపుతూ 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 ఉంటే ఈ custard బాగా దగ్గరగా అయిపోతుందండి. మనం ఈ కస్టర్డ్ని మాడకుండా చూసుకోవాలి అండ్ అలాగే ఉండకట్టకుండా చూసుకోవాలి. చూసారా, ఒక టూ మినిట్స్కి చక్కగా థిక్గా అయిపోయింది కదా. ఇలా థిక్గా వచ్చేయాలన్నమాట. ఇలా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా ఒక త్రీ మినిట్స్ కలుపుతూ ఉంటే థిక్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తరువాత మనం ఈ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి ఒక త్రీ అవర్స్ వరకు. త్రీ అవర్స్ తరువాత చూపిస్తున్నాను చూసారా, గడ్డ పెరుగు ఎలా ఉంటుంది అలా గడ్డ పెరుగులాగా అయిపోతుంది. ఒక త్రీ టు ఫైవ్ అవర్స్ అయినా ఉంచండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఈ కస్టర్డ్ని ఒక మిక్సీ జార్లో వేసేసి ఇదంతా కూడా బాగా స్మూత్గా మెత్తగా మనం మిక్సీ పట్టేయాలండి. ఇలా మిక్సీ పట్టినందువల్ల మనకి custard పౌడర్ డబ్బా పైన ఉంటుంది కదా, అంత క్రీమీగా వస్తుందన్నమాట custard. అందువల్ల ఇలాగా మిక్సీ పడుతున్నాను నేనైతే.
ఇలా పడితేనే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేద్దాం. మరి ఈ లోపుగా ఈ fruit సలాడ్ కోసం నేనైతే కివి అండ్ అలాగే dragon fruit and strawberry, black grape, white grape, apple and pomegranate ఇవి వేసాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చండి. పప్పాయ తినే వాళ్ళు పప్పాయ వేయచ్చు. అండ్ అలాగే బనానా అండి, బనానా కూడా చాలామంది వేస్తారు. నేను తినను కాబట్టి బనానా యాడ్ చేయలేదు. ఫ్రూట్స్ రెడీ అయిపోయాయి. మరి అలాగే custard కూడా చూడండి, మనం మిక్సీకి వేసిన తర్వాత చూసారా ఎంత క్రీమీగా వచ్చిందో, భలేగా ఉందండి. ఐస్ క్రీమ్ లాగే ఉంది నాకైతే. ఈ రెడీ అయినటువంటి custardని ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవే ఫ్రూట్స్ అని ఏం లేదండి. మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి, మనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఇంకొకటి ఏంటంటే ఇంకా కూడా ఇందులో ఫ్రూట్స్ పడతాయి, కానీ మేము custard ఎక్కువగా ఉండేలా తింటామని కొంచెం ఎక్కువ custard ఉంచాను. రెడీ అయిపోయిందండి. మరి ఇప్పుడు ఈ fruit custardని సర్వింగ్ బౌల్స్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత యమ్మీగా ఉంటుంది తెలుసా. అసలు ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈ fruit సలాడ్ చేసుకొని తిన్నామంటే ఒక్క బౌల్ కాదండి బాబోయ్, రెండు మూడు బౌల్స్ తినేస్తాము. అందులో ఆల్ ఫ్రూట్స్ దీంట్లో ఉన్నాయి కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ అండి ఈ డిసర్ట్ మాత్రము. కాబట్టి మీరెవ్వరూ అస్సలు మిస్ చేయనే మిస్ చేయొద్దు. మరి ఈరోజే custard పౌడర్ తెచ్చేసి ఈ fruit custardని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంటిల్లిపాదికి అందరికీ బాగా నచ్చుతుంది, నాది గ్యారంటీ అనమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.